హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది గణపతి నిమజ్జనం రోజు ఈ ట్రాక్టర్ డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. ట్రాక్టర్ డెకరేషన్ అయితే బాగా రెడీ చేశారు కదా, చూడండి ఎంత బాగా రెడీ చేశారో. వెనకాల బెలూన్స్, ముందు అరటి ఆకులు ఇట్లా రెడీ చేశారు. లడ్డు వేలంపాట అయితే అయిపోయింది. తర్వాత చిన్న చిన్న వినాయకులన్నీ అందులోకైతే ఎక్కిస్తారు ట్రాక్టర్లకు. చిన్న పిల్లలు, పెద్దోళ్ళు అందరూ మనిషి ఒకటి మనిషి ఒకటి అయితే పట్టుకొని పోతారు. ఇట్లా వినాయకునికి అయితే వినాయకుని పండుగ అంటే చిన్నపిల్లలకైతే సంబరం. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ఆడోళ్ళు అందరికీ సంబరమే. వారం రోజులు, 10 రోజులు ఒక వాడలో ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది. గణపతి అయితే పోతాండు. 10 రోజులు ఒక చుట్టం లెక్క వచ్చి మన ఇంటికాడ ఉన్నట్టు ఒక వాడకు మంచిగా అనిపించింది. దేవుణ్ణి అయితే బండి ఎక్కించిళ్ళు. ఈ 10 రోజులు ఎంత మంచిగా అనిపించింది. ఇక దేవుడు పోయినాక ఒక వారం రోజులు అయితే మళ్ళీ అంతా గుడ్డి గుడ్డి అనిపిస్తుంది. ఇగో ఇక్కడ మా కాడ లడ్డు వేలంపాట జరిగింది. ఆ వేలంపాటలో లడ్డు గెలుచుకున్న వాళ్ళైతే వీళ్ళే. మా కాడ ఎంతకు పోయింది లడ్డు అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మేము లైవ్ పెట్టాము, ఆ లైవ్లో చూడండి. మీ కాడ ఎంత పోయిందో కామెంట్ చేయండి. వీళ్ళు ఏం కోరుకున్నారో వాళ్ళకైతే ఆ కోరిక నెరవేరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గణేషుడు అయితే బయలుదేరిండు. బాయ్ బాయ్ గణేష, వచ్చే సంవత్సరం దాకా మాకు మంచిగా ఉండాలని దీవించు. మళ్ళీ నవరాత్రులకు మంచి ఘనంగా జరుపుతాం పండుగ. బాయ్ గణేష. మళ్ళీ సంవత్సరం ఇంతకంటే ఘనంగా జరపాలని మమ్ముల దీవించవయ్యా గణేష. బాయ్.